Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Sri Lankan President Dissanayake installs new cabinet after election win. చూడండి, శ్రీలంకన్ ప్రెసిడెంట్ అంటే శ్రీలంకన్ అధ్యక్షుడు ఎవరు? దిసనాయకే. ఇతని పూర్తి పేరేంటంటే అనురకుమార దిసనాయకే. ఇన్స్టాల్స్ అంటే ఏర్పాటు చేశారు. ఇక్కడ వివరాల్లో ఉంటే ఇన్స్టాల్డ్ అని ఉండాలి, కానీ ఇక్కడ ఇన్స్టాల్స్ ఎందుకంటే శ్రీలంక ప్రెసిడెంట్ దిసనాయకే అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. ఇన్స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఏంటి? న్యూ క్యాబినెట్ అంటే కొత్త మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశారు. ఆఫ్టర్ ఎలక్షన్ విన్ అంటే ఎన్నికల విజయం తర్వాత. ఎలక్షన్ విన్ అంటే ఎన్నికల విజయం. కాబట్టి జాగ్రత్తగా గమనిస్తూ అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. చూడండి, వివరాల్లోకి వెళ్తే President Anura Kumara Dissanayake on Monday installed Sri Lanka's new 21 member cabinet days after his National People's Power NPP alliance won a massive mandate in the parliamentary polls. చూడండి, ప్రెసిడెంట్ అంటే అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే ఆన్ మండే సోమవారం నాడు, ఇన్స్టాల్డ్ అంటే ఏర్పాటు చేశారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Sri Lanka's new 21 member cabinet, Sri Lanka యొక్క, శ్రీలంకాస్ అంటే శ్రీలంక యొక్క న్యూ 21 మెంబర్ క్యాబినెట్ అంటే 21 మంది సభ్యుల కొత్త క్యాబినెట్ని ఏర్పాటు చేశారు. చూడండి, 21 పక్కన హైఫన్ ఉంది, 21 మెంబర్. ఇక్కడ రెండు పదాల మధ్య హైఫన్ ఉంటే ఇది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు. 21 మెంబర్స్ అనకూడదు, ఎందుకంటే ఇక్కడ హైఫన్ అడ్డగీత ఉంది కాబట్టి. 21 మెంబర్ క్యాబినెట్ అంటే 21 మంది సభ్యుల కొత్త క్యాబినెట్ ఏర్పాటు చేశారు. Days after his National People's Power Alliance won a massive mandate in the parliamentary polls. అంటే డేస్ ఆఫ్టర్ అంటే కొన్ని రోజుల తర్వాత, his National People's Power Alliance అంటే తన యొక్క నేషనల్ పీపుల్స్ పవర్ కూటమి, ఎన్పిపి, ఎలియన్స్ అంటే కూటమి, వన్ గెలిచింది. ఇది వన్ అనేది వీటులో ఉంది. Win V1, won V2, won V3, winning V4, wins V5, to win V6. A massive mandate అంటే భారీ ఆదేశాన్ని గెలుచుకుంది, అంటే భారీ మద్దతుని గెలుచుకుంది. మ్యాండేట్ అంటే ఇక్కడ ఆదేశం అంటుంటాం సాధారణంగా. ఎవరి ఆదేశం? ప్రజల యొక్క ఆదేశం. ఏ మ్యాసివ్ అంటే భారీ, భారీ ఆదేశాన్ని గెలుచుకుంది. In the parliamentary polls, parliamentary ఎన్నికలలో. చూడండి ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. పార్లమెంటరీ ఎన్నికలలో తన నేషనల్ పీపుల్స్ పవర్ కూటమి భారీ ఆదేశాన్ని గెలుచుకున్న కొద్ది రోజుల తర్వాత శ్రీలంక యొక్క 21 మంది సభ్యుల కొత్త క్యాబినెట్ని సోమవారం అతను ఏర్పాటు చేశారు. అలాగే he retained key portfolios of defence, finance, planning and digital economy. He అంటే ఎవరు? అనుర కుమార దిసనాయకే, శ్రీలంక యొక్క అధ్యక్షుడు. రిటైన్డ్ అంటే ఉంచుకున్నాడు అని చెప్పొచ్చు. రిటైన్డ్ అంటే తన వద్దనే ఉంచుకున్నాడు. ఇది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. కీ పోర్ట్ఫోలియోస్ ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు అంటే మంత్రివర్గాలు. అవేంటంటే డిఫెన్స్ రక్షణ మంత్రిత్వ శాఖ, ఫినాన్స్ అలాగే ఆర్థిక మంత్రిత్వ శాఖ, ప్లానింగ్ ప్రణాళిక అండ్ మరియు డిజిటల్ ఎకానమీ డిజిటల్ ఆర్థిక వ్యవస్థ వంటి ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు అంటే మంత్రివర్గ శాఖలు తన వద్దనే ఉంచుకున్నారు. ఎవరు? అనురకుమార దిసనాయకే. అలాగే Mister Dissanayake reappointed Prime Minister Harini Amarasuriya, who along with the team of ministers was sworn in at the Presidential Secretariat on Monday. చూడండి, మిస్టర్ దిసనాయక రీఅపాయింటెడ్ అంటే పునర్నియమించాడు. అపాయింటెడ్ అంటే నియమించడం, రీఅపాయింటెడ్ అంటే మరలా నియమించాడు. చూడండి, ఇక్కడ రీఅపాయింటెడ్ అనేది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మీకు కనుక ఇంగ్లీష్ స్ట్రక్చర్స్, టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ తెలిసి ఉంటే కనుక ఇంగ్లీష్ పేపర్ని చాలా ఈజీగా చదవగలరు. Prime Minister Harini Amarasuriya, Mister Dissanayake, అధ్యక్షుడైనటువంటి mister Dissanayake ప్రధానమంత్రి హరిణి అమరసూర్యను పునర్నియమించాడు. చూడండి, ఇక్కడ కామా ఉంది. Who along with the team of ministers. చూడండి, మళ్ళీ ఇక్కడ కామా ఉంది. ఇదంతా కూడా కేవలం ఈ అమరసూర్య అనే పర్సన్కి చెందింది. ఎవరైతే మిగిలిన మంత్రులతో కలిపి మరలా ప్రమాణ స్వీకారం చేశారో ఆమెనే ఈ అమరసూర్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who along with the team of ministers అంటే మిగిలిన మంత్రివర్గ బృందంతో కలిసి ప్రమాణ స్వీకారం చేయించారు. చూడండి, అమరసూర్య మళ్ళీ చదివేటప్పుడు ఎలా చదవాలంటే చూడండి, Amarasuriya was sworn in at the presidential secretariat on Monday. Amarasuriya was sworn అంటే ప్రమాణ స్వీకారం చేశారు. She was sworn in at, she was sworn in అంటే ఆమె ప్రమాణ స్వీకారం చేశారు. At the presidential secretariat on Monday అంటే ప్రెసిడెన్షియల్ సెక్రటేరియట్ సచివాలయంలో ఆమె ప్రమాణ స్వీకారం చేశారు. ఆన్ మండే సోమవారం నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ఉండాలి. మీరు అన్ని టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ను బట్టి పట్టి నేర్చుకుని ఉండి ఉంటే కనుక మీకు ఇంగ్లీష్ పేపర్ చదవడం చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి మీరు టెన్సెస్ మీద పట్టు సాధించండి. మీరు టెన్సెస్ మీద పట్టు సాధిస్తే మీరు ఇంగ్లీష్ పేపర్ చాలా బాగా చదవగలుగుతారు. అలాగే Vijitha Herath foreign minister in the interim government will continue in the position. చూడండి, విజిత హెరత్ అనేటటువంటి వ్యక్తి foreign minister in the interim government. చూడండి, ఇక్కడ కామా ఉంది, మనం ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ అయితే రాసుకోవచ్చు. Vijitha Herath who was foreign minister in the interim government will continue in the position. ఎవరైతే తాత్కాలిక ప్రభుత్వంలో విదేశాంగ మంత్రిగా కొనసాగించారో వారే ఈ విజిత హెరత్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, Vijitha Herath who was foreign minister in the interim government. ఎవరైతే తాత్కాలిక ప్రభుత్వంలో విదేశాంగ మంత్రిగా పనిచేశారో వారే ఈ విజిత హెరత్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. ఇక్కడ హూ అనేది న్యూస్ పేపర్లో ఎందుకు లేదంటే వారు చాలా ఆర్టికల్స్ని కవర్ చేయాలి కాబట్టి ఇలాంటివన్నీ కూడా మెన్షన్ చేయరు. రాయకపోయినా అర్థం అనేది మారదు. కానీ మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కటి నేర్చుకుంటూ ఉండాలి. Vijitha Herath who was foreign minister in the interim government will continue in the position. చూడండి, విజిత హెరత్ తర్వాత కామా ఉంది, మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూ చేయాలి. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం విజిత హెరత్ గురించే. Vijitha Herath will continue in the position. Vijitha Herath ఆ స్థానంలో కొనసాగుతారు. కంటిన్యూ అంటే కొనసాగుతారు, ఇన్ the position అదే స్థాయిలో లేదా అదే స్థానంలో కొనసాగుతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే the 225 member legislature will include several young first time MPs and 21 women, the highest female representation in Sri Lankan parliament. According to local media. చూడాలి, the 225 member legislature అంటే 225 మంది సభ్యుల శాసనసభలో, 225 మెంబర్ అంటే 225 మంది సభ్యులు. ఎందుకంటే ఈ రెండిటి మధ్యన, రెండు పదాల మధ్య ఒక హైఫన్ ఉంది, అడ్డగీత ఉంది కాబట్టి ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. 225 మెంబర్స్ అనకూడదు, 225 మెంబర్ లెజిస్లేచర్ అంటే 225 మంది సభ్యుల శాసనసభ. Will include several young first time MPs and 20 women. Will include అంటే కలిగి ఉంటారు, అందులో ఈ శాసనసభలో సెవరల్ యంగ్ అనేక మంది యువకులు, ఫస్ట్ టైం ఎంపీస్ అంటే మొదటిసారి ఎంపీలు, అండ్ మరియు 21 విమెన్ 21 మంది మహిళలు ఉంటారు. The highest female representation in Sri Lankan parliament. ఇది శ్రీలంకలో అత్యధిక స్త్రీ ప్రాతినిధ్యం కలది. చూడండి, the highest female అంటే అత్యధికమైనటువంటి స్త్రీ ప్రాతినిధ్యం, రిప్రజెంటేషన్ అంటే ప్రాతినిధ్యం, ఇన్ శ్రీలంకన్ పార్లమెంట్, శ్రీలంకన్ పార్లమెంట్లో. అకార్డింగ్ టు లోకల్ మీడియా అంటే స్థానిక మీడియా సమాచారం ప్రకారం, అకార్డింగ్ టు అంటే ప్రకారం, లోకల్ మీడియా అంటే స్థానిక మీడియా సమాచారం ప్రకారం వీరి యొక్క సంఖ్య కలిగి ఉంది. అలాగే the NPP also nominated Sugath Vasantha de Silva, a person with visual disability, to the legislature through the additional seats it won based on its vote share. The NPP also nominated, NPP కూడా నామినేట్ చేసింది. నామినేటెడ్ అనేది వీటులో ఉంది. ఎవరిని? సుగత్ వసంత డి సిల్వాను నామినేట్ చేసింది. ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who is a person with visual disability. ఎవరైతే దృష్టి వైకల్యం కలదో ఆమెని ఈ సుగత్ వసంత డి సిల్వా అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయవచ్చు. ఏ పర్సన్ ఒక వ్యక్తి, విత్ విజువల్ డిజబిలిటీ అంటే దృష్టి వైకల్యం కలది, టు the legislature శాసనసభకు నామినేట్ చేసింది. Through the additional seats it won based on its vote share. NPP తన ఓట్ల శాతం ఆధారంగా గెలిచిన అదనపు సీట్ల ద్వారా, త్రూ అంటే ద్వారా, the additional seats అంటే అదనపు సీట్లు, it won based on its vote share తన ఓట్ల శాతం ఆధారంగా గెలిచిన అదనపు సీట్ల ద్వారా దృష్టిలోపం ఉన్న వ్యక్తి సుగత్ వసంత డి సిల్వాను శాసనసభకు నామినేట్ చేసింది.
It is the first time in Sri Lanka's history that a person with disability will serve as MP. It is the first time అంటే ఇదే మొదటిసారి, ఇన్ శ్రీలంకాస్ హిస్టరీ శ్రీలంక చరిత్రలో ఇదే తొలిసారి, దట్ అది, a person with disability will serve as MP వైకల్యం ఉన్న వ్యక్తి ఎంపీగా పనిచేయడం. ఏ పర్సన్ అంటే ఒక వ్యక్తి, విత్ డిజబిలిటీ అంటే వైకల్యం ఉన్నటువంటి వ్యక్తి, will serve అంటే సేవ చేయడం, యాజ్ ఎంపీ ఎంపీగా సేవ చేయడం శ్రీలంక చరిత్రలో ఇదే మొదటిసారి. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.